ఫ్రెండ్స్, ఈరోజైతే అఖిల్కి లంచ్ బాక్స్లోకి బెండకాయ చేస్తున్నాను. జనరల్గా బెండకాయ కూర అంటే మొత్తం జిగురు జిగురుగా ఉంటుందని చాలామంది ఇష్టపడరు కదా. కానీ అలా జిగురు జిగురుగా రాకుండా పొడి పొడిగా రావాలంటే ఒక చిన్న టిప్ ఉంది, అది మీతో షేర్ చేసుకుంటాను, చూసేయండి. కూర చేసేటప్పుడు జిగురు రావద్దంటే కొంచెం చక్కెర వేసుకోవాలి. జనరల్గా మనం ఏ కూర చేసినా ముందు ఉప్పు వేసుకుంటాం కదా, తొందరగా మగ్గుతుందని. ఇక్కడ మాత్రం ముందు ఉప్పు వేయొద్దు, చక్కెర వేసుకొని ఇది మంచిగా మగ్గిన తర్వాత మాత్రమే ఉప్పు కారం వేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకొని ఊరికే కలపొద్దు, మళ్ళీ మధ్యలో మధ్యలో ఎప్పుడో ఒకసారి కలపాలి. మంట మాత్రం చిన్నగా పెట్టుకోవాలి. తర్వాత గిన్నె తీసుకునేది మందంగా ఉన్న గిన్నెలు తీసుకోవాలి. తర్వాత అల్యూమినియం కంటే ఇలా ఐరన్ కానీ స్టీల్ కానీ ఇత్తడి కానీ తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. అలా చేయండి. నేను ఫైనల్గా అయిపోయిన తర్వాత ఎలా ఉందో చూపిస్తాను. ఫ్రెండ్స్, బెండకాయ మంచిగా పొడి పొడిగా రావాలి, అంటుకోకుండా రావాలి అంటే మనం దీంట్లో ముందే ఉప్పు వేసుకోవద్దు అనమాట. చేసేటప్పుడు కొంచెం చిటికెడు రెండు చిటికెడు చక్కెర వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఇలా దగ్గర పడనియాలి. నేను అదే చేశాను ఫస్ట్. తర్వాత ఉప్పు కారం వేసుకోవాలి. ఇక్కడ కారంలోనే ఉప్పు కూడా మిక్స్ అయింది కాబట్టి నేను కారం మళ్ళీ ఏం సపరేట్ వేయట్లేదు, ఆ ఉప్పే సరిపోతుంది. తర్వాత ధనియా పౌడర్, ఇవి చాలు. మంచిగా పొడి పొడిగా ఎంత బాగా వస్తుందో. కావాలంటే కొంచెం పల్లీల పౌడర్ కానీ కొబ్బరి పౌడర్ కానీ ఉంటే అది కూడా వేసుకోవచ్చు, మంచిగా ఉంటుంది. చూడండి ఎంత మంచిగా ఉందో. అంటే దాంట్లో ఉన్న జిగురు మొత్తం పోయేంతవరకు మూత పెట్టద్దు. ఇప్పుడు ఉప్పు కారం వేసాక మూత పెట్టుకోవచ్చు. అది మంచిగా మగ్గిపోయి చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రెండ్స్, పిల్లలకైతే స్కూల్ స్టార్ట్ అయినాయి కదా, అయితే లంచ్ బాక్స్ తీసుకొచ్చాను కొత్తది. ఇదైతే పాత లంచ్ బాక్స్ యాక్చువల్గా. ఇదైతే నేను ఆఫీస్కి వెళ్ళినప్పుడు నాది లంచ్ బాక్స్ అనమాట. ఇదే అఖిల్ ఫస్ట్ నుండి స్కూల్కి వెళ్ళినప్పటి నుండి ఇప్పటి వరకు ఇదే లంచ్ బాక్స్ అనమాట. నాకే అనిపించబ నేను అన్ని సంవత్సరాలు వాడాను, తర్వాత మా వాడు కూడా అదే వాడుతున్నా కదా అని బోర్ వస్తుందిలే అనేసి నేనేం మార్చామవునండి మమ్మీ ఉండండిలే అన్నాడు. కానీ తీసుకొచ్చాను కదా, ఈ రోజు నుండి పంపిద్దామనేసి వాష్ చేద్దామని తీసాను. ఇదిగోండి, ఇప్పుడైతే మనకు ఇలా వస్తుంది కదా పైన ప్రింట్. ఈ ప్రింట్ లేజర్ ప్రింట్ అంటారు అనుకుంటా. ఈ యొక్క ప్రింట్ వస్తుంది అనమాట, కార్తో వస్తుంది సింబల్. ఇలా స్క్వేర్ షేప్లో వస్తుంది. అదేమో మనకు సర్కిల్ షేప్లో ఉంటుంది కదా, ఇదేమో స్క్వేర్ స్క్వేర్ షేప్లో వస్తుంది. మనము అప్పుడు సనత్ దగ్గర వెళ్ళాం కదా, అప్పుడు తీసుకొచ్చాను. ఇదైతే మనకి వన్ సెవెంటీ త్రీ రూపీస్ అనమాట. ఇది పీస్ ప్రైస్, కొన్నేమో వెయిట్ ప్రైస్ ఉన్నాయి. ఓహో sorry, two hundred and sixteen rupees per K G అయితేనేమో వన్ సెవెంటీ త్రీ ఏమో ఉన్నట్టుంది. దీని యొక్క ఎంఆర్పి అయితే ఇలా ఉంది, ఇంత అవుతుంది. బాక్స్ అయితే ఇలా ఉంటుందన్నమాట.
కొత్త లంచ్ బాక్సులు తీసుకున్నాం కదా, వాష్ చేసే ముందు మనం ఈ యొక్క స్టిక్కర్స్ అయితే తీసేసేయాలి. అప్పుడు మాత్రమే మనకి ఆ స్టిక్కర్స్కి ఉన్నటువంటి గమ్ అంతా పోతుంది. దానికోసం ఏం చేయాలంటే కొంచెం స్టవ్ పైన కొంచెం వేడి చేయాలి. ఆ వేడికి ఈజీగా వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇలా ఈజీగా వచ్చేస్తుంది. ఈ బాక్స్కు ఉన్నటువంటి అన్ని సైడ్లలో ఉన్నటువంటి స్టిక్కర్స్ అయితే తీసేసుకుందాం. కొంచెం వేడి చేస్తే సరిపోతుంది. లేదు అంటే తర్వాత అది పోదనమాట, కొంచెం కొంచెంగా ఉండిపోతుంది. ఇదిగోండి, ఇలా అయితే స్టిక్కర్ మొత్తం వచ్చేస్తుంది. ఫైనల్గా అయితే రెండు బాక్సులు అవి స్టిక్కర్స్ అయితే తీసేసాను. ఇప్పుడైతే వాటిని మంచిగా ఒక రెండు మూడు సార్లు వాష్ చేసుకుందాము. ఈ స్టిక్కర్స్ని అలానే వదిలేస్తే అక్కడిక్కడ అంటుకుపోతుంది. వీటిని ఇలా ఉల్టా అనేసి మనం డస్ట్బిన్లో పెట్టేసామనుకోండి, ఎక్కడ అంటుకోవు. ఇంకా ఇలా అనేసి డస్ట్బిన్లో పాడేసేయాలి. మనము స్టీల్ గిన్నెలో అన్నం వండినప్పుడు అన్నం అడుగంటుతుంది అనుకుంటూ ఉంటారు కదా, మందంగా ఉండదు కాబట్టి. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే స్టీల్ గిన్నెలో మనం అన్నం వండుకునేటప్పుడు ఇలా ఇప్పుడు దీంట్లో అయితే వాటర్ అంతా అయిపోయింది కదా, అడుక్కు వచ్చేసింది. ఇలాంటి టైంలో మనము మనము చపాతీ చేసుకున్నటువంటి పెంక ఉంటుంది కదా, ఈ యొక్క పెంక మీద పెట్టేసుకొని దీన్ని సిమ్లో పెట్టేసుకోవాలి. స్టవ్ స్టవ్ సిమ్లో పెట్టేసుకొని ఇలా పెట్టుకొని దీనిపైన మూత పెట్టేసుకోవాలి. అన్నం అస్సలు అడుగంటే మంచిగా పొడి పొడిగా వస్తుంది. ఈ టిప్ నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఈరోజు నేను లంచ్లోకి పోపన్నం చేస్తున్నాను. ఈ యొక్క పోపన్నాన్ని ఇంకా కొంచెం హెల్తీగా చేద్దామనుకుంటున్నాను. దానికోసం ఏం చేస్తున్నా అంటే ఇది మునగాకు, మనము డ్రై చేసి పెట్టుకున్నటువంటి మునగాకు, దానిని ఇలా పోపన్నంలో తాలింపులో కొంచెం వేసుకుందాము. చాలా హెల్తీ. మనకి ఈ యొక్క మునగాకు వల్ల చాలా ప్రయోజనాలను ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం కదా. దాన్ని ఇలా మనం పోపన్నం చేసుకున్నప్పుడు కూడా వేసుకున్నాం అనుకోండి, ఇలా తాలింపులో కొంచెం సేపు అటు ఇటు అనేసి అన్నం మంచిగా వేడి చేసుకుంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. లీఫీ వెజిటేబుల్స్ తినని వాళ్ళకైతే ఇది మంచి బెస్ట్ ఆప్షన్ అని చెప్పుకోవచ్చు. మన దగ్గర ఏ వెజిటేబుల్స్ అయినా ఇలా డ్రై చేసుకొని పెట్టేసుకొని ఇలా అన్నం చేసుకున్నప్పుడైనా దీనిలో అయినా వాడేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు నేను రెండు గుప్పులు వేసాను. దీంట్లో మనము ఇంకొక రెండు నిమిషాలు అటు ఇటు అయిన తర్వాత ఆల్రెడీ అన్నం వండి పెట్టేసుకున్నాను, దాన్ని దీంట్లో వేసేసుకుందాం అంతే.